హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడే ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, రాష్టమంతా షాక్, జులై ఒకటి రద్దు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక దేశంలో నేర న్యాయ వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు తీసుకోనున్న చర్యల్లో భాగంగా కొత్తగా రూపొందించిన మూడు చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు చట్టాలు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి రానున్నాయి. హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఈ మూడు చట్టాలు భారత శిక్షా స్మృతి ఐపీసీ పద్దెనిమిది వందల అరవై, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసి పంతొమ్మిది వందల డెబ్బై మూడు మరియు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ పద్దెనిమిది వందల డెబ్బై రెండులను రీప్లేస్ చేయనున్నారు. ఈ మూడు కొత్త క్రిమినల్ చట్టాలలో సమకాలీన కాలం మరియు వాడుకలో ఉన్న సాంకేతికతలకు అనుగుణంగా అనేక కొత్త నిబంధనలు చేర్చడం జరిగింది. ఈ మూడు కొత్త చట్టాలు నేరస్తులకు శిక్ష వేయటం కంటే బాధితులకు న్యాయం అందించడంపైనే దృష్టి పెడతాయి. సత్వర న్యాయం అందించటం, న్యాయ వ్యవస్థ మరియు న్యాయస్థాన నిర్వహణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం ద్వారా అందరికీ న్యాయం అందించడంపై దృష్టి సారించనున్నాయి. ఈ మూడు కొత్త చట్టాలకు డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున పార్లమెంటు ఆమోదం లభించింది. అలాగే గౌరవనీయులైన రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున సమ్మతినివ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ రిటైర్డ్ మరియు మాజీ ఐజీ ఆఫ్ పోలీస్ అయిన శ్రీ ఈ దామోదర్ ఈ సమావేశంలో ప్రసంగిస్తూ, సవరించిన క్రిమినల్ చట్టాలు మారుతున్న కాలానికి అవసరాలకు అనుగుణంగా నవీకరించబడ్డాయని ఆయన అన్నారు. క్రిమినల్ చట్టాల సూక్ష్మ నైపుణ్యాలను మరియు కొత్త మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉన్న సమాజానికి వాటి ఆచరణాత్మక ఉపయోగం మరియు జరుగుతున్న నేరాల గురించి ఆయన క్లుప్తంగా అందరికీ వివరించారు. తాజా మరియు సవరించిన చట్టాలను అమల్లోకి తీసుకురావటం ప్రభుత్వం చేసిన మంచి ప్రారంభమని ఆయన అన్నారు. కొత్త చట్టాలలో పేర్కొన్న కమ్యూనిటీ సర్వీసు శిక్షలు మనకు ఇంతకు ముందు పూర్తిగా తెలియవని, కొత్త చట్టాల వర్తింపు మరియు నేరాలు మరియు దానికి సంబంధించిన కేసులతో వ్యవహరిస్తున్నప్పుడు వాటిని ఎలా గ్రహించాలనే దానిపై జోన్ వారీ విధానంలో న్యాయ వ్యవస్థ మరియు పోలీస్ శాఖలకు చెందిన పలువురు అధికారులకు శిక్షణ ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు.